సోదరుడు ఫస్ట్ నైట్ చూడాలని చెప్పి బెడ్రూమ్లో దాక్కున్నాడు. ఆ వీడియో అయితే వైరల్ అయిందనమాట. సో మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో ఒక రీల్స్ కానీ ఏదైనా వీడియోలు కానీ అంత వైరల్ అవుతున్నాయి. సో రకరకాలుగా ప్రతి జిల్లాల్లో కానీ ప్రతి రాష్ట్రంలో కానీ దేశాల్లో కానీ ఎక్కడెక్కడ చూసినా కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోలు ట్రై చేసి ఏదో సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వాలని చెప్పి చాలామంది ట్రై చేస్తున్నారు అనమాట. సో మరి అదేవిధంగా ఒక సో ఒక యువకుడైతే వాళ్ళ సోదరుడు ఫస్ట్ నైట్ చూడాలని చెప్పి ముందుగానే తన బెడ్రూమ్లో ఆ కెమెరా సెటప్ అంతా పెట్టుకుని అటక మీద అయితే ఎదురు చూస్తూ కూర్చున్నాడు అనమాట. సో ఆ గదిలోకి వెళ్ళిన భార్యాభర్తలు కొత్త దంపతులు ఎవరైతే ఉన్నారో ఆ ఎవరో ఉన్నారని గ్రహించి మొత్తం ఇల్లంతా సోదా చేయగా ఆ రూమ్ అంతా సోదా చేయగా పైన అతను ఉన్నట్టు తెలిసింది. అతను చూడగానే వీళ్ళు గట్టిగా అరిచారనమాట. సో ఏం జరిగింది ఏంటని చెప్పి అతను కిందకి రమ్మని అందరినీ బంధువులందరినీ పిలిస్తే సో అతన్ని తీసుకెళ్లి బంధువులందరూ కూడా దేహశుద్ధి చేసి పోలీసులకైతే అప్పచెప్పారనమాట. సో మరి ఈ రీల్స్ పిచ్చిలో ఈ వైరల్ అవ్వాలనే పిచ్చిలో అతను ఏం చేస్తున్నాడు, అతను తెలియకుండా అంత మతిస్థిమితం లేకుండా ఎలా చేస్తున్నాడు అని చెప్పి అందరూ కూడా తిట్టి పోలీసులకైతే అప్పచెప్పారనమాట. సో ఇక దాంతో ఆ బంధువులందరూ కూడా అతన్ని ఇలా చేస్తున్నాడు, అతను దిగేటప్పుడు కూడా ఆ వీడియో తీయడం, అటక మీద నుంచి ఏమేమి సెటప్ పెట్టాడు అంతా తీసుకుని దిగుతున్నప్పుడు వాళ్ళు ఆ వీడియోని తీసి పోస్ట్ చేశారనమాట. ఆ వీడియో అయితే ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది, అందరూ కూడా చూసి తెగ నవ్వుకుంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పి, సో అది అతను తెలియక చేశాడని చెప్పి అతను చెప్తూ పోలీసులకైతే చెప్పాడు అనమాట. సో అది తెలియక ఏం చేసి ఉన్నాడు, ఇంత వయసు వచ్చింది మినిమం బుద్ధి లేదా అంటూ బంధువులు అయితే గట్టిగా అతన్ని చితకబాదేసి అతనైతే స్టేషన్లో అప్పచెప్పారనమాట. సో మరి ఇట్లా సొంత సోదరుడిని అట్లా చేయాలనుకుని అట్లా చేసిన వ్యక్తి పైన మరి పోలీసులు ఏం ఛార్జ్ తీసుకున్నారో ఏమో కానీ సో ఆ వీడియో మాత్రం ఇప్పుడైతే ఫుల్గా వైరల్ అవుతుందన్నమాట. ఇట్లా ఎవరికి వాళ్ళు వైరల్ అవుదామని చెప్పి రకరకాలుగా కొత్తగా ట్రై చేసి సో మొత్తం ఫ్యామిలీలోనే ముప్పులు తెచ్చే విధంగా మొత్తం సొసైటీలో ఫ్యామిలీ పరువు పోయే విధంగా అయితే చేస్తున్నారనమాట. సో మరి ఇట్లా చేయొద్దని చెప్పి చాలామంది నిపుణులు చెప్తున్నప్పటికీ కూడా ఇట్లా ఎవరో ఒకళ్ళు తెలివి తక్కువయ్యో లేదంటే అది ఎగ్జైట్మెంట్లోనో ఓవర్ ఎగ్జైట్మెంట్లోనో చేసేస్తున్నారనమాట. సో మరి ఇదొక ఇట్లాంటి వీడియోలన్నీ కూడా చూస్తే అతను ఒక ఎగ్జాంపుల్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది మంచి అనుకుని వైరల్ చేద్దాం అనుకునే ఆ వ్యక్తికి అది చివరికి మొత్తం కూడా ఒళ్ళంతా దేహశుద్ధి చేసుకునే పరిస్థితి వస్తుంది. సో మరి ఇలాంటి వాళ్ళు ఇంకా రిపీట్ అవ్వకుండా ఉంటారని ఆశిద్దాం.